కొందరు వ్యక్తులు దేవుడు పంపించాడు. నీ జీవితంలో ఏ వ్యక్తులు దేవుడు పంపించాడో, పోయినోళ్ళు పోని, వాళ్ళు నీ కొరకు ఏర్పరచబడిన వారు కాదు. నీ పంచాయతీ అంతా ఉన్నోళ్ళ గురించి కాదు, దేవుడు నీ జీవితంలో ఎవరు పంపించాడో వాళ్ళ గురించి పట్టించుకోరా నాయన అంటే మనం ఎవరి గురించి పట్టించుకుంటాం? పోయిన గురించి పట్టించుకుంటాం. వాడు ఇంకా రాలేదు, ఖాయం. యోబు ఎవరినైతే యోబు జీవితంలో దేవుడు పంపించాడో సెకండ్ హాఫ్లో వారందరినీ యోబు ఏం చేశాడు? చేర్చుకున్నాడు. యోబు ప్రస్థానం ఎక్కడ స్టార్ట్ అయింది? వారందరినీ చేర్చుకున్న గడియే యోబుకు ఆటోమేటిక్ రెస్టరేషన్ ఏమైంది? స్టార్ట్ అయిపోయింది. కొందరు దేవుని సేవకుల్ని పంపిస్తాడు, కొందరు పరిచితులను పంపిస్తాడు, కొందరు వ్యక్తులు పంపిస్తాడు, కొన్ని బంధాలు దేవునికి పంపిస్తాడు, కొన్ని స్నేహితులు పంపిస్తాడు, కొందరు పవర్ఫుల్ ఇన్ఫ్లుయెన్షియల్ పీపుల్ని నీ దగ్గరికి పంపిస్తాడు. ఎందుకు వస్తారు వాళ్ళు? ఒకప్పుడు రాలే, వీళ్ళందరూ వదిలేసిపోయారు కాబట్టి ఇప్పుడు నేను చేర్చుకోనంటే నీ నీ పిచ్చితనం అది. అదేమవుతుంది? నీ మూర్ఖత్వం అది. ఇప్పుడు యోబు వచ్చేసరికి అందరు తలుపులేసి కొట్టి పంపించాడు అనుకో, మనమైతే అదే బ్యాచ్. ఏం బ్యాచ్ అండి? అప్పుడు కనబడని ముఖాలు ఈరోజు ఎట్లా కనిపిస్తున్నాయిరా, అప్పుడు చూడని మీ నేత్రాలు ఈరోజు ఎలా చూస్తున్నారా, అప్పుడు లేవని ఇంకా అన్నీ. ఇంకా ఇప్పుడు పట్టుకొని చీపురు ఉంటే వాళ్ళు ఏం చేస్తాం? ఎల్లగొట్టి అందరిని ఏం చేస్తాం? తలుపులేస్తాం. అప్పుడు ప్రభు అంటాడు, రే పిచ్చోడా, వాళ్ళందరి చేతిలో నువ్వు చూడలేదా నువ్వు అని. అయ్యో ప్రభా, నేను చేతిలో చూపించుంటే నేను అందరినీ పిలుచుకునేది కదా ప్రభా, కవర్లు చూస్తుంటే పిలిచేది ప్రభా, ఉంగరాలు చూస్తుంటే పిలిచేది, ముఖ్యంగా గోల్డ్. మరి మరి రీసెంట్గా ఒక పెళ్లి ప్రపోజల్ వాళ్ళు వచ్చి ప్రేయర్ చేసుకోండి, ప్రేయర్ చేస్తున్నారు, బ్రదర్ ప్రేయర్ చేయండి స్పెషల్గా. ఏంటని, బంగారు చాలా ప్రియమైంది అన్న. ప్రియమైతే దాని గురించి ప్రేయర్ ఎందుకు చేయాలి? పెట్టాలి కదా బ్రదర్, పెట్టాలి కదా. అప్పుడెప్పుడో యాభై వేలలో అయిపోయింది, ఇప్పుడు రెండు లక్షలు అవుతుంది బ్రదర్ అన్న. ఇప్పుడు ఒక ప్రేయర్ పాయింట్ అయింది అది. కానీ యోబుకి అది సమకూర్పు పాయింట్ అయింది. ఒక్కొక్కరు ఒక్కొక్కరు బహుశా ఏం చేశారండి? తెచ్చి కవరు, కవర్ పక్కన చిన్న రింగు. దేవుడు లాస్ట్ కామన్ అన్నాడు, అమాంతం బంగారు ప్రైస్ పెరిగిపోయింది. యోబు కోల్పోయిన స్టోరీ మొత్తం ఎంత వచ్చిందండి? డబల్ వచ్చి. ఎంతసేపు అండి దేవునికి ఆశీర్వదించడానికి? ఎంతసేపు? ఎంతసేపు? మట్టిలో నుంచి సమస్తం మనిషిని తీసుకొచ్చాడు దేవుడు. ఒక్కసారి దేవుడు ఆమెను ఆశీర్వాదిస్తే, దావీదు అంటాడు, నువ్వు ఒక్కసారి ఆశీర్వదిస్తే ఎన్నటెన్నటికి ఆశీర్వాదం. కానీ ఆశీర్వదించడానికి దేవుడు ముందు నీ యొక్క ఓపికను ఏం చేస్తాడు? పరీక్షిస్తాడు. ఈరోజు ప్రభా, నశించిపోయే సువర్ణము అగ్ని పరీక్ష నిలబడినట్టుగా నన్ను పరీక్ష పరిశోధన గుండా తీసుకెళ్తున్నప్పుడు నాకు ఓపిక, దయచేయి ప్రభా అని ఎప్పుడైతే మనం దేవునికి అప్పగించుకుంటామో, ఏ ప్రాంతంలో అవమానం జరిగిందో అక్కడికి రెట్టింపు ఘనత దేవుడు పాత్రలుగా చేయునుగాక. ఏ ప్రజల ముందైతే గాయం జరిగిందో అక్కడే దేవుడు శత్రుల ముందే దేవుడు మన బల్లను సిద్ధపరచునుగాక, మన గిన్నె పొర్లి ప్రవహించునుగాక. Then came season, అప్పుడు వారు వచ్చిరి అనే మాట దేవుడు ఏ ప్రజల దేవుని జీవితంలో తీసుకొస్తున్నాడో ఆ ప్రజలను దేవుడు నీ సమకూర్పుకు దేవుడు వాడుకొనుగాక. Before God shapes your destiny, God shapes your circle. నీ సర్కిల్ని దేవుడు తీసుకొచ్చినప్పుడు దాన్ని దేవుడు దీవించునుగాక. ఈరోజు ఇటు రీతిలో యోసేపుని దేవుడు తీసుకొచ్చాడు, సర్కిల్ మార్చాడు. ఫస్ట్ సర్కిల్ మార్చి ఎక్కడ తీసుకొచ్చాడు? ఐగుప్తు తెచ్చాడు, అంతే. నన్ను తీసుకొచ్చి ఇక్కడ పడేశాడు అనలే. ఆ ఐగుప్తులో సర్కిల్ మారింది, ఆటోమేటిక్గా రేంజ్ మారింది. కాబట్టి దేవుడు నీ జీవితంలో ఎవరిని తీసుకొచ్చినా, ఇప్పుడు నలభై రెండు పదిలో యోబు చేసింది ఏంటంటే వారి కొరకు ఏం చేశాడు? ప్రార్థన చేశాడు. వారిని ఏం చేశాడు? క్షమించాడు. వారిని ఏం చేశాడు? చేర్చుకున్నాడు. వారిని ఏం చేశాడు? ఆతిథ్యం ఇచ్చాడు. అంతే. వారి స్టోరీలన్నీ ఏమైనాయి? మారిపోయినాయి. ఈరోజు దేవుడు గాయము దగ్గర రెట్టింపు ఘనతను దేవుడు దయచేయను కాక. ఒకసారి లేచి నిలబడదాం, దేవుడిని ఆరాధిస్తాం. కోల్పోయిన సమస్తాన్ని దేవుడు రెండంతలుగా దేవుడు తీసుకురావడానికి కొరకు God may bring certain anointed people in your life. నీ జీవితంలో కొందరు అభిషక్తులు దేవుడు తీసుకుని రావచ్చు, పరిచారకులు తీసుకురావచ్చు, సమాజాన్ని తీసుకురావచ్చు, మందిరాన్ని తీసుకురావచ్చు. బహుశా మందిరంలోకి నిన్ను తీసుకురావడానికి కొరకు కొందరిని వాడుకుండొచ్చు. ఈరోజు దేవుడు ఏమి ఏ రీతిగా నిన్ను వాడుకోబోతున్నాడో ఈరోజు అందరం కలిసి మనస్ఫూర్తిగా దేవుని ఆరాధిస్తాం.